అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్, మనం ఉన్నటువంటి స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవాలి అంటే ఏ రకమైనటువంటి ప్రయత్నం చేయాలి అనగా శారీరక ఆరోగ్యపరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, సోషల్గా కావచ్చు, అలాగే ఆర్థిక ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా ఎలా ఇంకా ఉన్నత స్థితికి చేరుకోవాలి, ఎలాంటి ప్రయత్నం చేయాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేదే మన అందరి ఆలోచన. ఉన్నతంగా చేరాలని అందరికీ ఉంటుంది. అది ఎలా మొదలు పెట్టాలన్నదే అందరికీ ప్రశ్న. ఇది ఎక్కడ మొదలు పెట్టాలంటే మొదటిగా మన ఆలోచనలో ఆ మొదటి ప్రయత్నం చెయ్యాలి. మీరు ఎప్పుడైతే మనసులో మంచి ఆలోచన చేశారో అది ఒక మంచి అలవాటుగా మారిపోతుంది. ఒక మంచి అలవాటు ఆచరణగా మారిపోతుంది. ఆచరణ మంచి భౌతికమైనటువంటి ఫలితాలని తీసుకువస్తుంది. కాబట్టి మనం అందరం భౌతికమైనటువంటి మంచి ఫలితాలు కావాలని కోరుకుంటాం. కానీ దానికి సంబంధించినటువంటి మంచి ఆలోచనని మనం మిస్ అవుతూ ఉంటాం. మంచి ఆలోచన కానీ చేసినట్టయితే తప్పనిసరిగా అది ఒక మంచి ఫలితాన్ని తీసుకువస్తుంది. అందుకోసమని మన మహర్షులు చెప్పారు, యద్భావం తద్భవతి. అంటే మీరు ఏ రకమైనటువంటి భావన చేస్తే మీకు ఆ రకమైనటువంటి ఫలితాలు, పరిస్థితులు కల్పించబడతాయి అని చెప్పారు. కాబట్టి మంచి ఆలోచనే మంచి ఫలితానికి కారణము అని మీరు విశ్వసించాలి. మరి ఇలాంటి మంచి ఆలోచన ఎలా చెయ్యాలి అన్నది మరొక రకమైనటువంటి ప్రశ్న. ఈ ఆలోచన విధానం ఏ రకంగా ఉండాలి అంటే మనం ఒక ఉదాహరణగా తీసుకుందాం. మనం మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి అనేటువంటి ఆలోచన చేసినప్పుడు ఆ ఆరోగ్యానికి మంచి ఆహారం తీసుకోవాలి, మంచి ఎక్సర్సైజ్ చేయాలి, టైంకి నిద్రపోవాలి, ఏ రకమైనటువంటి స్ట్రెస్ పెట్టుకోకూడదు, ఒత్తిడికి గురి కాకూడదు అనేటువంటి మంచి ఆలోచన మనం అందరం చేస్తూ ఉంటాం.
మరి అది ఆచరణకు వచ్చేసరికి అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి గురై ఆ ఆలోచన నుంచి విరమించి ఆచరణ శూన్యమైపోతుంది. మరి ఈ రకంగా మనం ఆలోచించినప్పుడు ఎందుకో మంచి ఫలితాలను అది ఇవ్వడం లేదు అంటే అక్కడ మనం ఆలోచించేటువంటి విధానంలో చిన్న మార్పును మనం తీసుకురావాలి. ఎలా అంటే, మొదట మంచి ఆహారం తినాలి అనేటువంటి ఆలోచన మీరు చేసినప్పుడు ఒక రోజు రెండు రోజులు అయిన తర్వాత అనేక రకాలైనటువంటి అడ్డంకులు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఎలా అంటే, ఒక భార్య ఉందనుకోండి, భర్త సరైనటువంటి ఆహారాన్ని తీసుకురాలేదు కాబట్టి నేను మంచి ఆహారం తీసుకోలేకపోతున్నాను. అదే భర్తను అడిగామనుకోండి, భార్య మంచి ఆహారాన్ని నాకు వండి పెట్టడం లేదు, అందువల్లే నేను మంచి ఆహారాన్ని తీసుకోలేకపోతున్నాను. అలాగే ఎక్సర్సైజ్ చేయట్లేదు ఎందుకంటే టైం కుదరడం లేదు, వేరే పనిలో ఉండిపోయాను అని. లేకపోతే సరిగ్గా నిద్ర ఎందుకు పోవట్లేదంటే పిల్లలు త్వరగా పడుకోవడం లేదు, భర్త లేటుగా ఇంటికి వస్తున్నారు. ఇటువంటి కారణాలను మనం చెప్తూ ఉంటాం. కానీ మనం చేయలేకపోవడానికి ఈ కారణాలని చూపించి మనం చేసేటువంటి ప్రయత్నాన్ని మనం మానుకుంటున్నాం. అంటే మన ఆలోచన ద్వారానే మంచి ఆలోచన చేసి మళ్ళీ నెగిటివ్ ఆలోచన చేసి ఈ సక్రమైనటువంటి ఆలోచన చేయకపోవడము, ఆచరణ లేకపోవడము అయిపోతుంది. మరి ఇక్కడ ఏ రకమైనటువంటి ఆలోచన చేయాలి, ఎలా చేయాలి అంటే, మొదటిగా మనం చేయాల్సిన దానికి బయట వ్యక్తులు, బయట పరిస్థితులు కారణం కాదు అని మనం విశ్వసించాలి. ఆ విశ్వాసం చేసినప్పుడు అంటే బయట వ్యక్తులు, బయట పరిస్థితులు కారణం కాదని మనం నమ్మి అలా చేయలేకపోవడానికి నా ఆలోచనే కారణము అని మీరు ముందు నమ్మాలి. నేనే నా ఆలోచన ఏ రకంగా నన్ను అడ్డుకుంటుంది అని మీరు అడగవచ్చు. మంచి ఆహారం తినడానికి భర్తే తీసుకురానవసరం లేదు. నే నాకు నేనుగా మంచి ఆహారం తీసుకోవడం రావడానికి నేను ఏ రకమైనటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి ఒక మంచి positive thinking కానీ స్టార్ట్ అయితే భర్త అనేది ఒక కారణం అవదు. నేను టైంకి నిద్రపోవడానికి పిల్లల కారణం కాదు, నా ఆలోచనలోనే మార్పు తీసుకురావాలి అని మీరు ఎప్పుడైతే మీ వైపు నుంచి ఆలోచించడం మొదలు పెడతారో, అంటే మీ ఆచరణకు మీరే అడ్డని చెప్పి మీరు గుర్తించినప్పుడు ఒక పాజిటివ్ ఆలోచన మీరు చేసినప్పుడు ఆ నెగిటివిటీ అంతా పోయి మీరు ముందుకు సాగడానికి కావాల్సినటువంటి పరిస్థితులు మీకు సమకూరుతాయి. దాన్నే లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. అంటే మీరు ఏ రకమైనటువంటి ఆలోచన చేస్తే మీకు ఆ రకమైనటువంటి పరిస్థితులు సమకూరుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మనం చేయాల్సిన దానికి భౌతికమైనటువంటి మనుషులు, బయట వ్యక్తులు, బయట పరిస్థితులు కారణమని మనం ఎప్పుడైతే ఆలోచన మొదలు పెట్టామో అక్కడతో మనం మంచి పని, మంచి ఆలోచన ఆగిపోతుంది. అసలు మనం చేయడానికి, మంచి చేయడానికి, మంచిగా ఉండడానికి బయట పరిస్థితులు, బయట వ్యక్తులు కారణం కాదు అని మీరు దృఢంగా నమ్మాలి. నిజానికి బయట వ్యక్తులు కారణం కాదు, మన ఆలోచనే మనకి అడ్డంకి. మీరు నెగిటివ్గా అసలు థింక్ చేయకూడదు. వాళ్ళు నాకు సహకరించట్లేదు, వాళ్ళు సహకరిస్తే నేను బాగా చేసేవాడిని, ఈ పరిస్థితులు ఎలా ఉండకున్నా నాకు అనుకూలంగా ఉంటే చేసేవాడిని అనేటువంటి ఆలోచన చేస్తాం. ఎప్పుడూ కూడా మనకి అనుకూలంగా ఏ వ్యక్తులు, ఏ పరిస్థితులు ఉండవు. దీన్ని మీరు విశ్వసించాలి, ఇది నిజం. అందుకోసమని మా గురుదేవులు చెప్పేవారు, సృష్టిని మార్చలేవు, దృష్టిని మార్చుకోవాలి. అంటే మనకి అనుకూలంగా పరిస్థితులు, వ్యక్తులు లేనప్పుడు దానికి తగ్గట్టుగా మన ఆలోచన, మన దృష్టిని మనం మార్చుకోవాలి. అందరూ మారితే, అందరూ అనుకూలంగా ఉంటే నేను చేస్తాను అన్నది జరగనటువంటి పని. ఎందుకంటే మనకు అనుకూలంగా, పూర్తి అనుకూలంగా మన భర్త భార్య ఉండరు. అలా అని చిన్న పిల్లలు కూడా మనకు అనుకూలంగా ఉండరు. పిల్లల వరకు ఎందుకు, ఒక చిన్న చీమ కూడా మనకు అనుకూలంగా ఉండదు. అది వెళ్ళేటువంటి దారిని మీరు అడ్డగించి మీకు కావాల్సిన దారిలో వెళ్ళాలని కోరుకోండి, ఎంత ప్రయత్నం చేయండి, ఎన్ని అడ్డంకులు పెట్టండి, అది ఏమైతే చే చెయ్యాలనుకుందో ఆ రకంగానే చేస్తుంది. కాబట్టి ఒక చిన్న చీమ తాలూకా ప్రయాణాన్నే మీకు అనుకూలంగా మీరు మార్చుకోలేరు. మీరు బయట వ్యక్తులు, బయట పరిస్థితులను మీకు అనుకూలంగా కావాలనేటువంటి ఒక తప్పుడు అభిప్రాయంతో, కోరికతో మనం ఉండడం వల్ల దానిని ఆసరాగా తీసుకొని మనం చేయవలసినటువంటి పనులు మనం చేయకుండా మానేస్తున్నాం. కాబట్టి మనం చేయలేకపోవడానికి వందకి వంద శాతము మనమే కారణము, మన ఆలోచనే కారణము, మన ఆలోచించే విధానమే కారణము అని మీరు నమ్మి మీ వైపు నుంచి మార్పుని మీరు కానీ ఆహ్వానించినట్టయితే అన్నీ సక్రమంగా జరుగుతాయి. ఎప్పుడైతే మీ వైపు నుంచి మార్పును తీసుకొచ్చి అన్నీ పాజిటివ్గా కానీ ఆలోచించినట్టయితే ఈ ప్రకృతి కూడా మీకు సహకారంగా ఉంటుంది.
నాకు నా భర్త సహకారం చేస్తాడు, చేయలేదు అనుకోకూడదు, చెయ్యాలి అని అనుకోకూడదు, చేస్తారు. మా పిల్లలు నాకు అనుకూలంగా ఉంటారు, నాకు సహకరిస్తారు అనేటువంటి ఆలోచనే ఎప్పుడూ చెయ్యాలి. అప్పుడు ఆ రకంగా వాళ్ళల్లో కూడా మార్పు అనేది వస్తుంది నెమ్మది నెమ్మదిగా. మీరు ఎప్పుడైతే ఇలా పాజిటివ్గా చూడడం మొదలుపెట్టారో, ఒకవేళ నెగిటివ్గా ఉన్నా కూడా మీకు పాజిటివ్గానే కనిపిస్తుంది. అది ఇందులో ఉన్నటువంటి విషయం. మన ఋషులు కూడా చెప్తారు, మీ దృష్టిలోనే లోపం ఉంది తప్పించి సక్రమంగానే ప్రకృతి అంతా కూడా, సృష్టి అంతా కూడా చాలా సిస్టమేటిక్గా పద్ధతిగానే ఉంది అని చెప్తారు. అలాగే మనం సైంటిఫిక్గా కూడా చూసినట్టయితే మన ఆలోచనలకు తగ్గట్టుగానే మన బ్రెయిన్లో ఒక పాత్వేస్ ఏర్పడతాయి. అంటే మన ఆలోచనకి తగ్గట్టుగానే మనం గ్రహించేటువంటి విషయాలు కూడా ఉంటాయి. మీరు అన్నీ నెగిటివ్ ఆలోచనలు చేస్తున్నారనుకోండి, మనం ఏదైనా ఒక సిచ్యువేషన్లో ఆ నెగిటివిటీని మాత్రమే మనం స్వీకరిస్తుంటాం, పాజిటివ్ని గ్రహించలేం. కాబట్టి మీరు పాజిటివ్గా కానీ ఉన్నారనుకోండి, ఎంత వరస్ట్ సిచ్యువేషన్లో కూడా మీరు పాజిటివ్నే వెతుక్కోగలుగుతారు. కాబట్టి బీ పాజిటివ్. అలా చేసినట్టయితే మీకు ప్రకృతి, భగవంతుడు కూడా సహకారం చేస్తాడు. అదే రకంగా కొన్ని అనుకోని సంఘటనలు కూడా జరుగుతాయి మనకి జీవితంలో. అప్పుడు అవన్నీ కూడా మన ఉన్నతికి భగవంతుడు ఇచ్చేటువంటి ఒక ప్రసాదంగా కానీ మనం భావించినట్టయితే అది కూడా మనకి ఒక పాజిటివిటీయే. అప్పుడు కూడా మనం ఆనందంగా ఉండగలుగుతాం. ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఉన్నారో మీకు ఆనందం అనేది కలుగుతుంది. నెగిటివ్గా మీరు ఆలోచించినట్టయితే మీకు అటువంటి రకాలైనటువంటి ఫలితాలే వస్తాయి, మీరు ఆనందంగా ఉండలేరు. కాబట్టి మంచి ఆలోచనతో మొదలు పెడితే మీ ఉన్నతి అనేది సుసాధ్యము. కాబట్టి మార్పు మన నుండి రావాలి. ఎదుటి వాళ్ళు మన యొక్క సంతోషానికి దుఃఖానికి కారణం కాదు. మన సుఖానికి మన దుఃఖానికి కారణం మన ఆలోచనే, మన ఆలోచన విధానమే అని చెప్పి మీ నుంచి, మీ ఆలోచన నుంచి మీరు మార్పును తీసుకొచ్చినట్టయితే మీరు తప్పనిసరిగా మీరు ఉన్నటువంటి స్థితి నుంచి ఉన్నత స్థితికి తప్పక చేరుతారు. భగవంతుడి అనుగ్రహం కూడా మీకు ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రయత్నాన్ని మొదలుపెట్టి ఉన్నత స్థితికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.